భారతదేశంలో రెండవ పాదంగా పిలువబడే శ్రీ విఠలేశ్వర ఆలయం గోదావరి నదీ తీరాన నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం యంచ గ్రామంలోని ఎత్తైన కొండపైన ప్రతిష్ఠించబడి ఉంది. అత్యంత ప్రాచీన ఆలయం, ఎంతో విశిష్టత కలిగిన ఈ ఆలయానికి పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణలోని కొన్ని జిల్లాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఉదయం స్వామివారికి అభిషేకం, అలంకరణ, మహాహారతి కార్యక్రమాన్ని తర్వాత ఏడు రోజుల పాటు నిర్వహించినటువంటి సప్త కార్యక్రమాలు, గోపాలకాల కార్యక్రమం అంటే ఉట్టిని వీడతోటి కొట్టి నైవేద్యం తీసిపెచ్చడంతో సప్తాహ కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
చిటాకు కూడా సేపు అయ్యాల, కానీ తెలియకొచ్చింది. తెలిసి ఇటువంటి జ్ఞానం లోపల చైతన్య భాగవత సాంప్రదాయం లోపల చెప్తున్నారు ఎందరో ఎందరో. మానవుడు మానవ జన్మం వచ్చింది దేని కొరకు? మానవ అని పిలిచిండు ముద్దు పేరు పెట్టి. మానురా నాయన తిరుమల లోపల శ్రీకృష్ణ పరమాత్మ అవతారం తీసుకున్నాడు. ఆనాడు ఇప్పుడు ఒక ఆయన అడిగిండు, శ్రవణ కుమారుని తల్లిదండ్రి శపం పెడితేనే మరణిస్తున్నాను, నువ్వు కూడా అదే మాదిరిగా పిల్లలేని సమయం లోపల మరణింతువుగా కని శపించాడు. తప్పది కదా, ఋషుల మాట ఎప్పుడు కూడా తప్పది. ఆ మాట పొల్లు పోయేది కాదు. తుపాకీతోని కొడితే అసహాయం పడితే బతుకుతుందేమో, కానీ సంతుల మాట మాత్రం ఒక్క క్షణం కూడా సంతుల సంతాచే సంగతి సంతాచే సంగతి.